చందుర్తి మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. అనంతరం సీట్లు పంపిణీ చేసుకున్నారు. ఇక ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు తరలి శంకరయ్య మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్ల పోరాటం ఫలితమే అని మాల మాదిగ కులాల్లో ఏబీసీడీ వర్గీకరణ జరిగిందని, ముప్పై ఏళ్లలో పోరాడిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇక ఉద్యోగ, రాజకీయ, స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాతే ఎలక్షన్లో ముందుకు రావాలని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలిపారు.
ఎంఆర్పిఎస్ జిందాబాద్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్ జిందాబాద్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ నాయకత్వం. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్ జిందాబాద్. నాయకత్వం. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్ జిందాబాద్. ఎంఆర్పిఎస్.
చందుర్తి మండల కేంద్రంలో మండల ఎమ్మార్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ పోరాట ఫలితం ఫలితంగా ఏ ఏబిసిడి ఏబిసిడి వర్గీకరణ జరిగింది. దానికి ముప్పై సంవత్సరాల పోరాటంలో ప్రతి ఒక్క పార్టీకి, ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతూ మా పోరాట ఫలితం ఇయ్యాల నెరవేర్చుకున్నాము. మాదిగా మాదిగ ఉపకులాలు, మాలా మాల ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలకు న్యాయం జరిగింది. ఈ న్యాయాన్ని ఈ ప్రభుత్వం వెంటనే ఇప్పుడు వచ్చే ఉద్యోగాలలో కానీ రాజకీయ రిజర్వేషన్ కానీ ఇది అయిన తర్వాతనే స్థానిక ఎన్ని ఎన్నికలు కూడా ఈ తమాషా ప్రకారం పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఇటు కార్యక్రమానికి వచ్చిన మాదిగ ఆత్మ బంధువులకు మరియు మండల కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మండలంలో నా కుల బాంధవులు మరియు మందకృష్ణ మాదిగ చేసిన త్యాగం, ముప్పై సంవత్సరాల త్యాగం మనకు ఏబిసి వర్గీకరణ అసెంబ్లీలో ఆమోదించడం వలన ఈరోజు మనం పాలాభిషేకం, కృష్ణానకు పాలాభిషేకం చేసుకొని ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నాము. కానీ మా కుల బాంధవులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన సందర్భంగా మండల కేంద్రంలో ఘనంగా సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి సంబరాలు చేసుకోవడానికి కారణం ముందుగా మా ముప్పై సంవత్సరాలు పోరాట ఫలితమే మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితమే ఈరోజు ఫలించింది. దానికి అనుగుణంగానే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం జరిగింది. అలాగే ముందు ముందు కూడా జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ మరియు ఉద్యో ఉద్యోగాలలో కానీ రిజర్వ్ రిజర్వేషన్ ప్రకారమే అమలు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఈ చట్టబద్ధత చేసి దీనికి వచ్చే నెల నుంచే దీన్ని చట్టబద్ధత కల్పిస్తూ ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని చెప్పి ఇంకా కూడా మేము పదకొండు శాతం అనుకున్నాం, దానికి రెండు శాతం తగ్గించి అమలు చేసిర్రు. అయినా కూడా చాలా సంతోషకరం. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మందకృష్ణ మాదిగ గారు ఎట్లాంటి కార్యక్రమాలు ఇచ్చినా చేయడానికి మేము మండల బాడీ తరఫున సిద్ధంగా ఉన్నాం. ఈ ఇలాంటి కార్యక్రమాలు మా ప్రతి విలేజ్ నుంచి వచ్చి సహకరించిన మా కుల బాంధవులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఎంఆర్పిఎస్.